ముఖ్య కారణం ఏంటంటే how to run system, అంటే ఈ ఆఫీస్ ఎలా రన్ అవుతుందని తెలుసుకోవడం కోసం. అవునా? సిస్టమ్ ఎలా రన్ అవుతుంది, ఈ సర్వీస్ అంటే మీ ఆఫీస్ ఎలా రన్ అవుతుంది తెలుసుకోవడానికి, అవునా? ఫస్ట్ ఇందులో ఏ కేడర్ ఉంటారో చెప్తా ఫస్ట్. ఓకే, ఫస్ట్ ఒక ఎస్ఐ ఉంటారు. ఓకే, తర్వాత హెడ్ కానిస్టేబుల్స్ ఉంటారు, తర్వాత ఫైర్మెన్, హోంగార్డ్స్ ఉంటారు. ఓకేనా? మేము సెకండ్ ర్యాంక్ అనమాట, హెడ్ కానిస్టేబుల్. ఈ రెడ్ విజిల్ కార్డు ఉంది కదా, ఇది ఎస్ఐ కూడా రెడ్ ఉంటుంది, ఇది మాకు మెరూన్ టైప్. ఓకేనా? హెడ్ కానిస్టేబుల్ మాకన్నా పై అధికారి అంటే ఇక్కడ స్టేషన్ మట్టుకు ఎస్ఐ ఉంటారు. ఓకేనా? అది నెక్స్ట్ మా ఎస్ఐని హెడ్ కానిస్టేబుల్ అండి రిక్రూట్ ఎవరు చేస్తారు? Police board, Telangana State Police Board ఉంటుంది కదా. కానిస్టేబుల్ ఎలా రిక్రూట్ అవుతారో అలానే రిక్రూట్ అవుతారు. కానిస్టేబుల్ వచ్చిన మార్కుల మీదకి వెళ్ళి ఏపీఎస్సి, సివిల్, ఏఆర్, ఫైర్ ఇలా కేటగిరీగా డివైడ్ చేసి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఇస్తారు. ఫస్ట్ కానిస్టేబుల్గా మేము రిక్రూట్ అయిన తర్వాత ప్రమోషన్గా హెడ్ కానిస్టేబుల్ వస్తారన్నమాట. ఓకేనా? ఈ సిస్టమ్ ఇది అర్థమైంది? ఓకే, ఇప్పుడు మా ఆఫీస్ ఎలా రన్ అవుతుంది, మాకు ఫైర్ కాల్స్ ఎలా వస్తాయి, మేము ఇప్పుడు చూసారా మీరు వచ్చి ఎంతసేపు అయింది మేము యూనిఫామ్ వేసుకోవడానికి? ఓకేనా? జస్ట్ 1 మినిట్ 60 సెకండ్లలో మా బండి మూవ్ అవుతుంది. ఒక కాల్ వస్తే 60 సెకండ్లలో మేము ఈ స్టేషన్ దాటి బయటికి వెళ్ళిపోతాం. బిలో 60 సెకండ్స్, మాకు ఇంకా 60 సెకండ్స్ కూడా పట్టదు. కాల్ వచ్చిందంటే మాట్లాడుతూ మాట్లాడుతూ వెహికల్ ఎక్కుతుంది. ఓకేనా? మరి మా కాల్స్ ఎలా వస్తాయి చెప్పండి. మీరు ఎప్పుడైనా
మళ్ళీ ఎవరైనా లెటర్ తీసుకొస్తే కూడా బుక్ చేస్తాం అన్నట్టు. ఇక్కడ బుక్ చేస్తే అవి మళ్ళీ పంపించేస్తాము. మార్నింగ్ ఇప్పుడు గాంధీ తాత మీద కొన్ని స్టాంప్స్, కొన్ని రకాల స్టాంప్స్ రిలీజ్ అయ్యాయి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి. ఇదిగోండి. రామ్ మనోహర్ లోహియా. అంటే ఒక్కొక్క ఫ్రీడమ్ ఫైటర్ మీద ఒక్కొక్క రకమైన స్టాంప్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. అలానే కాదు, మనది రామాయణం మీద కూడా స్టాంప్స్ రిలీజ్ అయ్యాయి, మహాభారతం మీద స్టాంప్స్ రిలీజ్ అయ్యాయి. ఇదిగోండి చూడండి, మహాభారతం మీద స్టాంప్స్, మహాభారతం మీద స్టాంప్స్, రామాయణం మీద కూడా మన దగ్గర స్టాంప్స్ ఉన్నాయి, గాంధీ గురించి స్టాంప్స్ ఉన్నాయి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి స్టాంప్స్ ఉన్నాయి, చాలా రకాల స్టాంప్స్ ఉన్నాయి. ఇట్లా వెరైటీ వెరైటీ స్టాంప్స్ని ఫిలాటలీ స్టాంప్స్ అంటాము. ఈ స్టాంప్స్ కలెక్షన్ చేసే హ్యాబీ కూడా ఉంటుంది కొందరికి. అలా స్టాంప్స్ కలెక్ట్ చేసే వాళ్ళని ఫిలాటలిస్ట్ అని అంటారు. పోస్ట్ ఆఫీస్లో వచ్చిన ప్రతి ఒక్క రకమైన స్టాంప్ తీసుకొని వాళ్ళు కలెక్ట్ చేస్తారు. అట్లాంటి వాళ్ళకి డిపార్ట్మెంట్ ఒక 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి ఒకసారి ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తుంది. సో వాళ్ళు తెచ్చిన స్టాంప్స్ అన్ని మనము ఎగ్జిబిషన్ లాగా పెడతాము. చాలా రకాల స్టాంప్స్, ఏదన్నా అకేషన్ జరిగితే దాని మీద ఖచ్చితంగా స్టాంప్స్ రిలీజ్ అవుతుంది పోస్టల్ డిపార్ట్మెంట్లో.